నమస్కారం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు భారతీయ శంకర పీఠం వ్యవస్థాకులు బ్రహ్మసి అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం గురువు గారు గురుగారు మాఘమాసములో ఆదివారము ప్లస్ హస్తా నక్షత్రం వస్తుంది చాలా ప్రత్యేకమైన రోజు కాబట్టి ఆ రోజును ఎలా వినియోగించుకోవాలి ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ రోజును వినియోగించుకొని బయటపడే అవకాశం ఉంటుందో చెప్పండి గురు ఆరోగ్యం భాస్కరాదిత్యం ప్రదాత ప్రత్యక్షంగా మనకు దర్శనమిచ్చేటువంటి సూర్యనారాయణ స్వామివారు మాఘ మాసము అంటే ఆయనకి చాలా ప్రీతి అందులోనూ మాఘ ఆదివారము అంటే చెప్పవలసిన అవసరం లేదు దీర్ఘకాలికంగా శారీరకమైనటువంటి రుగ్మతులు అంటే రోగాలు అంటే షుగర్ కావచ్చు బీపీ కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు క్యాన్సర్ అయినా సరే వాటితో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా వీరు చూసుకుని విజయవాడ వెళ్ళమని చెప్తా విజయవాడ విజయవాడలో ఇంద్రకీలాద్రి అమ్మవారి యొక్క ఆలయం కింద ముందుకు వస్తుంటే విజయేశ్వర స్వామి వారి దేవాలయం ఉంటుందమ్మా ఆ విజయేశ్వర స్వామి వారి దర్శనమే యోగం వారి దర్శనం అంతా పుణ్య విషయం పక్కన పెడితే ఆ విజయేశ్వర స్వామి వారి దర్శనమే యోగం సామాన్యమైన వాళ్ళెవరికి కూడా ఆ గురు గురించి తెలియదు విజయవాడలోనే సామాన్యమైన వాళ్ళకు కూడా నేను పుట్టి పెరిగింది విజయవాడ కానీ నాకు సుమారుగా రెండు వేల పదకొండు పన్నెండు వరకు విజయేశ్వర స్వామి ఆలయ వారి ఆలయం ఉన్నట్టు నాకే తెలియదు అమ్మా నాకు కూడా తెలియదు అంటే అది అంత నిగూఢమైన రహస్య దేవాలయం అది అది కూడా నాకు ఆరు అది అప్పుడు ఎందుకు ఎలా తెలిసింది అని అంటే నేను మాఘమాసంలో కృష్ణా స్నానం చేసి వస్తున్నా వస్తుంటే తర్వాత వారు ఉన్నవారు పద విజయేశ్వర దేవాలయానికి వెళ్దాం ఉన్నారు నాకు అర్థం కాదు వేసుకోవాలి ఇక్కడ ఎక్కడ ఉంది అని ఆలోచనతో ఉన్నాను సరే వీళ్ళందరూ వెళ్తున్నారు వీళ్ళకాల వెళ్దామంటే ఆ కృష్ణకంజీ బండి ఇలా తిప్పి అలా ఆపేశారు అక్కడ ఇక్కడ ఆపేశారు అంటే అర్థం కదా ఇదే పైకి వేసుకొని దేవాలయం అన్నారు అంటే ఒక బిల్డింగ్ లాగా ఉంటుంది చుట్టారు ఒక రకంగా కింద మొత్తం ఇత్తడి షాపులు కొడుతూ అవన్నీ నేను ఎప్పుడు చూడలేదు గురుగారు అంటే మనం లొకేషన్ పెట్టుకున్నా అదే మనం తెలుసుకోవడం కష్టం అనమాట స్వామివారి గురించి ఎన్నో విన్నా సామాన్యంగా విన్న కానీ దర్శనాన్ని నోచుకోవడం చాలా కష్టం ఆ మాఘ ఆదివారం వచ్చింది అప్పుడు కూడా వెళ్ళా అదే మొదటిసారి వెళ్ళటం ఇంకా ఆ తర్వాత సార్లు వెళ్ళానమ్మా వెళ్ళిన ప్రతిసారి ఒక ఆనందాన్ని ఒక అనుభూతిని పొందే అంతకు మించి ఏంటంటే పునర్మామైత్వింద్రియం పునరాజ్ పునర్భగ పునర్బ్రాహ్మణమయితునర్ద్రవి నమీతురేతృథి దీర్ఘాయువర్చసే యన్మ రేత ప్రశిష్యే ఆ తే కురు అంటే కంటే అరుణపారాయణం చేస్తారమ్మా ఒక యాభై నుంచి వంద మంది వేద స్వచ్ఛందంగా వచ్చి కూర్చొని అటు ఇటు అరుణపారాయణం చేస్తారు కేవలం ఆ రోజునాడు మాఘ పాదివారం రోజునాడు అరుణపారాయణ వినటానికి ఎంతో మంది వస్తారుమ్మ అక్కడికి మొన్న కూడా ఒక వీడియోలో చెప్పా రథసప్తమి రోజు నాడు అక్కడికి వెళ్ళండి అని చెప్పి రథసప్తం అయితే మనం ఎక్కడా చూడటం కన్నుల పండగ అక్కడ జరుగుతుంది ఇత్తడి గుండెగలలో ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలు ఆ గొబ్బెమ్మలని కొట్టగా వచ్చే పీటకలతో పర్వాలి ఉంటారు అమ్మా ఏమి పెట్టకుండా కర్పూరంతో వెలిగించుకొని చేస్తారు ఏమాత్రం అవకాశం ఉన్నా శరీరంలో ఉండేటువంటి రుగ్మతులతో పాటు వదేటువంటి ప్రతి ఒక్కరూ విజయవాడలో ఇంద్రగలాద్రి దగ్గర కృష్ణానది సమీపంలో విజయేశ్వర స్వామి వారి ఆలయం ఆ ఆలయానికి వెళ్తే ఉదయం సాధ్యమైనంత వరకు ఆరున్నర ఏడు గంటలకల్లా పైనుండేటట్టుగా చూడండి గుళ్ళో ఒక్కసారి ఆరింటికి మొదలు పెడతారు ఒక్కసారి ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు మొదలు పెడుతుంటారు మొదలు దానికన్నా ముందు మనం ఉంటే అక్కడ మొదటి నుంచి చివరి వరకు మనం వినవచ్చు అందులో ఒక గొప్ప రహస్యం ఉందమ్మా అందరూ పారాయం చేస్తూ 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 మధ్యలో టెక్కు ఆపేస్తారు ఏముండదు సైలెంట్గా ఆపేస్తారు మనస్సులో పారాయం చేసుకుని మళ్ళీ మొదలు పెడతారు ఎందుకు ఆ ఒక్క మంత్రం గర్భవతులు కనుక వింటే అక్కడికక్కడే ప్రసవం జరిగిపోతుందమ్మా అంత శక్తి మంత్రం కాబట్టి ఆ మంత్రాన్ని బయటికి కానీ లోపల రహస్యంగా అరేంజ్ చేసుకొని అదే పైన మళ్ళీ బయట నుంచి తీసుకొని వస్తూ ఉంటారు ఎందుకంటే తద్ రహస్యం భవతి అంటారు ఏదైతే రహస్యంగా ఉంచారో దాన్ని రహస్యంగా ఉంచినంత సేపే అది మనల్ని కాపాడుతుంది ఇప్పుడు గాయత్రి మంత్రం మాకు ఉపనయన సంస్కారం చేసి మాకు ఆ మంత్రాన్ని ఉపదేశం ఇవ్వడం కోసమే ఉపనయన సంస్కారం నాలుగు రోజులు మాకు ఉంటుంది ఇవాళ దాన్ని రింగ్ టోన్లు కానీ దానిలో దీనిగా ఆ రహస్యకృతంగా ఉండాల్సిన బహిర్గతం చేశాము బాధలను భవిస్తూనే ఉన్నాం అందుకే నేను కొన్ని కొన్ని మంత్రాలను బయటికి చెప్పం ఎందుకు చెప్పకూడదు వాళ్ళు ఎందుకు చేయకూడదు వీళ్ళు ఎందుకు చేయకూడదు చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు దాని విషయ వైజ్ఞానం తెలియకుండా ఎలా బరిదాలు ఇస్తే భ్రష్టత్వం చెందుతాం అంత కాబట్టి ఆ మంత్రం అంటే ఎందుకు చేస్తారంటే అర్థం కావాలి ప్రతి ఒక్కరికి కూడా ఏమీ చెయ్యొద్దు ఏ ఆరాధన చేయొద్దు అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా అక్కడ కూర్చుని రెండు చెవులు అక్కడ పెట్టుకొని దృష్టి అక్కడ పెట్టుకొని శ్రవణం వినండి చాలమ్మా వినగలిగితే అది వినేలోపు శరీరంలోంచి మీకు ఏదో ఎవరో బయటికి లాగేస్తున్నట్టు కనిపిస్తుంది అంతటి మానసిక ఆనందాన్ని ఆ శరీర సౌష్టవం అంటే మనకు అనారోగ్యం లేదంటే ఎంత ఆనందంగా ఉంటాం అటువంటి ఒక పరిస్థితి అది వింటున్న మొదటి నుంచి పూర్తజ్ఞలోపి మనకు అనిపించేస్తుందమ్మా అంతటి ప్రశాంతమైనటువంటి వాతావరణం మనిషికి కావాలి అంటే ఏ పని చేయొద్దు కాస్త రూపాయి ఖర్చు పెట్టుకుని విజయవాడ వెళ్ళి ఉదయం స్నానం చేసుకొని ఆరున్నర ఏడులో విజయస్వామి దేవాలయానికి వెళ్ళి అయితే అభిషేకం చేయించుకొని ఇక్కడ పారాయణ వింటాం ఎందుకంటే పారాయణ పూర్తి అయిన తర్వాత అభిషేకం చేసుకోవడం ఈ రెండు కంప్లీట్ చేసుకొని రాగలిగితే చాలమ్మా అంతకు మించిన అదృష్టం ఇది ఇంకైతే ఎవరికి అవసరం లేదు ఉండదు అంతే ఒకవేళ వెళ్ళడానికి ప్రయత్నిస్తారు ఒకవేళ దూరంగా ఉన్నాము రాలేకపోతున్నాము అనుకున్న వాళ్ళు కూడా ఏదన్న ఇంట్లో చేసుకునే చేసుకున్నారు అరుణపారాయణ ఇంట్లో వినమనండి అరుణం అనేటువంటిది మనకు నెట్ లో కొ అరుణం అంటే ఆ అరుణం అనేటువంటిది లేదంటే కనుక అంటే అరుణంలో అనేక రకాలు కొంతమంది సుస్వరంగా చెప్తున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది ఎలా పడతాలో చెప్తున్న వాళ్ళు ఉన్నారు వింటాము అని ఎవరైనా అంటే ఇంట్లో నేను ఒక లింక్ పంపిస్తాను ఒక లింకు ఆ వీళ్ళ కామెంట్స్లో కనుక పెడతా ఆ లింకు కామెంట్లో పెడతా ఆ లింకుని వేరే చక్కగా అరుణం ఓ అది గంటన్నర ఇంచుమించి ఉంటుంది ఆ గంటన్నర మాత్రం వేరే పని పెట్టుకోకుండా చక్కగా కూర్చొని ఇంట్లో దేవుడి దగ్గర ఫటాల దండం పెట్టుకొని గోధన్రవతో పాయసం చేసుకొని పూర్తయిన తర్వాత సూర్యనారాయణ స్వామి వారికి ఇలా చూసి ఆ గోధన్రవ పాయసాన్ని సూర్యనారాయణ పైన సూర్యనారాయణ స్వామి వారికి నివేదన పెట్టి ఆయనకి హారతి ఒక చిన్న పాట పడతాను ನಾಯನ ಗುಂಜಿ ಭಾರತಕ್ಕೆ ಮುಂದೆ ಮನ ಏನು ಪಾಡాలి ಅನ್ನೋಣದಿ ಸಪ್ತಾшವರುಢಂ ನಕ್ಷತ್ರಮಾಲಂ ಕೋಟಿ ಕಿರಣಾ ಭಸ್ಕರಾಯ ಸಪ್ತಾшವರುಢಂ ನಕ್ಷತ್ರಮಾಲಂ ಕೋಟಿ ಕಿರಣಾ ಭಸ್ಕರಾಯ ಪ್ರಥಮತ ವಿಷ್ಣು ಮಧ್ಯತ ಸಿಂಭೋ अंतिया ब्रह्मा भास्कर प्रथमत विष्णुमध्यत शिंभ अंत्या ब्रह्मा भास्कर सुप्ताश्वरूम नक्षत्र कोटि किरण भास्कर श्वेतारूपं स्फटिकाशीलं अग्निवर्णा भास्कराय श्वेतारूपं स्फटिकाशीलं अग्निवर्णा भास्कराय सप्ताश्वरूढं नक्षत्रमालं कोटिकिरणा भास्कराय छायालुलम चंद्राभालम गगन संचारी भास्कराज़ छायालुलम चंद्राभालम गगन संचारी भास्कराज़ सप्ताश्वरुधम नक्षत्रमालम खोटी किरणा धज्ज्वालं दग्धाज्वालं धगज्वालं दग्धा ज्वालं ज्वालङ्कृता भास्कराय ज्वालङ्कृता भास्कराय सप्ताश्वरूढं नक्षत्रमालं कोटिकिरणा भास्कराय चाजालुलम चंद्राभालम दक्षिणाहस्ता भास्कराजा चाजालुलम चंद्राभालम खिनाहस्ता भास्कराजा सप्ताश्वरुधम नक्षत्रमालम कोटि किरणा भास्कराजा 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 భాస్కరాజా భాస్కరాజ ఇది ఒకవేళ విజయవాడ విజయేశ్వర స్వామి వారి దగ్గరికి అంటే విజయవాడకి పేరు కావడానికి కారణం అయిన అసలు విజయవాడ అని చెప్పి ఆయన దగ్గరికి అక్కడికి వెళ్ళి అర్చన చేసుకునేటువంటి సమయం లేకు ఇబ్బంది మీద వెళ్ళలేకున్న వారైతే ఇంట్లో నేను ఒక లింక్ ఇస్తాను ఆ లింక్ తోటి చక్కగా సూర్యనారాయణ స్వామి వారి ఫోటో ఉంటుంది తెచ్చుకొని తెచ్చుకుని ముందు పెట్టుకుని దీపారాధన చేసి పూర్తిగా అరుణమయ్యేంత వరకు కూడా విని అరుణమైన తర్వాత ఆ పాయసం సూర్య నమస్కారం పెట్టి ఈ పాటతో హారతి ఇచ్చే ప్రయత్నం చేసుకోగలిగితే చాలమ్మా చాలా చాలా అద్భుతంగా చెప్పారు గురుగారు టెంపుల్ కి వెళ్ళే వాళ్ళకి అవకాశం ఉన్న వాళ్ళకి అది లేకపోతే ఇంట్లో కూడా చెప్పారు నమస్తే గారు